హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మీ పంతం లేని పట్టుదలని పక్కన పెట్టేసి ఈ పేపర్స్ మీద సంతకం పెట్టేసేయండి వదిన అని నిషిక పేపర్స్ ఇవ్వగానే కౌశికి చాలా సీరియస్గా ఒక్కసారిగా లాగిపెట్టి నిషి చంప పగలగొడుతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి కౌశికి ఆ పేపర్స్ తీసుకొని ఇలా చించేస్తూ ఉంటే జగదాత్రి అలాగే కేదార్ ఇద్దరు చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. పేపర్స్ని పిచ్చిగా చింపేసి ఇలా మొహన విసిరేస్తే గట్టిగా అరిచేసి సీరియస్గా దివ్యాంక కౌశికి అని అంటే నోర్మొయ్ చంప పగలగొడతాను ఏమనుకున్నావో అని సీరియస్గా అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అసలు సురేష్ గారికి విడాకులు ఇచ్చే ఉద్దేశం నాకు లేదు. సురేష్ గారికి విడాకులు ఇవ్వాలని కానీ ఆలోచన కానీ ఏది నాకు లేదు. ఒకవేళ అతను నాకు ఇవ్వాలి అనుకుంటే సరైన కారణం చెప్పమనండి. ఆ సరైన కారణం ఉంటే అప్పుడు నేను సంతకం పెడతాను అని అంటూ కౌశికి అంటుంది. అందరూ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటే కేదార్ మాత్రం గట్టిగా విజిల్ వేసి సూపర్గా చెప్పావక్క, ఒక్కొక్కరికి ఫీజులు ఎగిరిపోయాయి అని అంటూ కేదార్ అంటాడు. అప్పుడే సురేష్ టెన్షన్ పడుతూ అంతకుముందు దివ్యాంక ఇలా తనని పడుకోబెట్టుకొని ఫొటోస్ తీసుకోవటం అదంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు సురేష్. ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. జగదాత్రి కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కౌశికి అంత ధైర్యం చేయటంతో. ఇంకా వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.